తెలంగాణలో ఒక జర్నలిస్టు మిత్రుడు మిస్ అయిందండి. జర్నలిస్టు మిత్రుడికి సంబంధించి నేను ఆచూకీ కోసం వెంకలాడే ప్రయత్నం చేసిన, కానీ ఎక్కడా కూడా ఆ మిత్రుడు దొరకలే. అసలు ఏం జరిగింది, ఏమైపోయిండో ఆ మిత్రుడు అనేది ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసులతోని, అక్రమ కేసులతోని బనాయిస్తూ రౌడీ మూకలతోని, అల్లరి మూకలతోని వచ్చి అన్నా నన్ను చంపడానికి వచ్చిర్రు అని చెప్పిన పరిస్థితి కనబడ్డది. నిజానికి ఏం జరుగుతుంది అని ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా ఎక్కడా కూడా కనిపించని పరిస్థితి కనబడుతుంది. నేనేమంటానంటే తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉందా? తెలంగాణలో మాట్లాడే భావ ప్రకటన స్వేచ్ఛ ఉందా? ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఈ రోజు ఒక జర్నలిస్ట్, రేపు ఇంకో జర్నలిస్ట్, ఈ విధంగా జర్నలిస్టులందరూ మిస్ కావాల్సిందేనా ఏంటి అనేది కూడా మనం చర్చించుకోవాలి. ఎందుకు అంటే ఇది ప్రజాస్వామ్య దేశం అంటారు, ప్రజాస్వామ్య రాష్ట్రం అంటారు. నేను కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో నా వాటా నాకు ఉంటుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో కూర్చోబెట్టడంలో నా వాటా ఉంటుంది. రేపు పొద్దుగాల మిమ్మల్ని దించడంలో నా పాత్ర ఉంటుంది, గంతే. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రజాస్వామ్య తెలంగాణ అని చెప్పి దానితో పాటు రకరకాలుగా చెప్పారు. కానీ ప్రశ్నిస్తే కేసులు పెడతాం, ప్రశ్నిస్తే దాడులు చేస్తాం, ప్రశ్నిస్తే మిమ్మల్ని ఏంది ఈ భూమిపై లేకుండా మీ నూకలు చెల్లిపోతాయంటూ కొందరు బెదిరిస్తున్నారు. అయితే ఇక్కడ ప్రశ్నించే గొంతుకలకు సంబంధించి చాలామంది జర్నలిస్టులను చూసా, కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులను చూసా, చాలా మందిని చూసా. కానీ ఇక్కడ ఒక జర్నలిస్ట్ మిస్ అయ్యిండు. నాకు చాలా బాధేసింది. ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళిండు, ఎందుకు కేసుల పరంపర కొనసాగింది, ఎందుకు రౌడు మూకలతోని పోలీసులు ఎందుకు తన దగ్గరికి వచ్చింది? తెలంగాణలో లేకుండా వెళ్ళిన ఆ జర్నలిస్టు ఒకసారి మీకు లైవ్లో మాట్లాడే ప్రయత్నం చేస్తా. తానెవరో కాదు, ఆకుల శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డి గారు, గుడ్ మార్నింగ్.
నమస్తే.
ఏం జరిగింది అసలు, ఎక్కడున్నారు మీరు, ఏమైంది?
ఏం జరిగింది అంటే ప్రజాపాలన పేరు మీద రౌడీల రాక్షస పాలన తెలంగాణ నడుస్తుంది. ఇలాంటి పాలన మీద ఇలా హైదరాబాద్ లో బ్రాండ్ పోయింది. రేపులు జరుగుతున్నాయి, మడ్డలు జరుగుతున్నాయి. ప్రశ్నించే నియట్లంటలో నాట్లంటలో చంపనీకి కొంతమంది జిల్లాకొకరు సెలెక్ట్ అయ్యి కుట్రలు చేస్తున్నారు. రాత్రి అన్న చెప్తే బాగుండదు. తెలంగాణ ఉద్యమంలో అద్భుతంగా కొట్లాడినా నేను. జగన్మోహన్ రెడ్డి లాంటి లగడపాటి రాజగోపాల్ లాంటి వాళ్ళని ఎదుర్కొన్న నన్ను రాత్రిపూట పోలీసులతో కలిసి మైనంపల్లి గూండాలు నా ఇంటికి వస్తే మా ఇంట్లో 60 ఏళ్ళ మా అమ్మకి హార్ట్ పేషెంట్ అన్న, మహిళలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, రాత్రిపూట ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేయమంటారు? సో తెలంగాణకు వచ్చి రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి ప్రజాపాలన అన్నాడు కదా, మరి నీ ప్రజాపాలన ఎట్లుందో అని రాహుల్ గాంధీ దగ్గర తెలుసుకుందామని రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం వచ్చిన రాహుల్ గాంధీ ఇంటి ముంగట నిన్న 2-3 గంటలు కూర్చున్నా, అది ప్రజాపాలన కాదని తేలిపోయింది.
అవును.
ఆయనకు ఇంగ్లీష్ లో చెప్తే అర్థమవుతుందేమోనని నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టిన, ఇంగ్లీష్ లో కూడా చెప్పిన, లెటర్ కూడా రాసిన. మరి ఇప్పుడు 2 గంటలకు రమ్మన్నారు, ఏం జరుగుతుందో చూడాలన్నా.
అంటే మీ మీద ఎన్ని కేసులు నమోదైనాయి అసలు?
ఇప్పటి వరకు అసలు కేసులు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఒకసారి లోపలికి పోతే పీటీ వారు ఫస్ట్ పిటిషన్ ఇచ్చినప్పుడు మనం హైకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నాం, మళ్ళా పిటిషన్ ఇచ్చిర్రు, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇట్లా పిటిషన్ ఇవ్వడం అసలు నేను అడిగింది ఏంది, మైనంపల్లి హనుమంతరావు మాజీ రౌడీ షీటర్ అన్న, ఆయన అరాచకాలకు టిఆర్ఎస్ పార్టీ ఆజ్యం పోసింది అన్న. ఆయన 2009లో టిఆర్ఎస్ పార్టీతో గెలిచిండు పొత్తుతోటి. 2014లో ఒకే రోజు 4 కండువాలు, దేశంలో ఎవ్వరు కప్పుకోలేదు, ఎవరు భాగ్యం ఏందో, 4 కండువాలు కప్పుకున్న రాజకీయ వ్యభిచారి అంటారా కానరా? ఒకటే రోజు 4 కండువాలు. కొంతమందికి కండువా అంటే తల్లి లాంటిది, వాళ్ళు పుట్టుగా చచ్చిపోయినాక కూడా కండువా కప్పుకోవాలనుకుంటారు. అట్లాంటి పార్టీల కండువాను ఒకే రోజు 4 మారుస్తాడు. ఈయన రాజకీయ వ్యభిచార అనే అన్న పాపానికి నా మీద కేసులు పెట్టి, కేసులేమో సాయంత్రం 5 గంటలకు పెడతారు, 5 గంటల కేసు అయిపోతుంది. దేశంలో ఎన్ని అసలు తెలంగాణలో సమస్యలు లేనట్టు 5 గంటల కేసు అయితే రాత్రి 12 గంటలకు మంచిగా హైదరాబాద్ సిద్దిపేటకు వచ్చి బిర్యానీ గిర్యానీ తిని మైనంపల్లి అనుచరులు పోలీసులు కలిసి కూర్చొని మాట్లాడుకొని రాత్రి 2:30కు 3 గంటలకు నన్ను లిఫ్ట్ చేయాలని చూస్తారు.
ఓకే.
లిఫ్ట్ చేసి మైనంపల్లి ఇంటికన్నా లేకపోతే ఫామ్ హౌస్ కన్నా తీసుకపోయి కొట్టాలని వాళ్ళ ఆలోచన, వినకపోతే చంపాలనే ఆలోచన వాళ్ళది ఉన్నది.
ఓకే.
రంజిత్ భాయ్ నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఉండు, వెనకటి లెక్క లేదు ముచ్చట. చంపితే ఏమి, ఇప్పుడు ముఖ్యమంత్రి ఎట్లుంటే కార్యకర్తలు అట్లుంటారు. ఏకంగా ముఖ్యమంత్రి సంపూరి గుద్దుర్రి పేగులు మెడలేసుకుందాం మానవ బాంబులు అయిదామన్నాక ఏమైతుంది ఇక పరిస్థితి? నిజంగా రంజిత్ భాయ్ నీ మీద కూడా ఏదో కేసు అయినట్టుంది సిరిసిల్లలో, అయిందో మనకు కాదో తెలియదు, పిటిషన్ అయితే పోయినట్టుంది.
అవును.
నిన్ను పోలీస్ స్టేషన్ ఇన్వెస్టిగేషన్ పేరు మీద పిలవాలి, నిన్న నన్నైనా గొంతు గట్టిగున్నలను గుద్దాలే, చంపాలే, బెదిరియాలే. తెలంగాణ అదే నడుస్తుంది.
ఇప్పటి వరకు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు నీ మీద ఎన్ని కేసులు నమోదైనాయన్నా?
తెలంగాణ నా మీద దాదాపు 23 కేసులు నమోదవచ్చు.
జస్ట్ డిసెంబర్ కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచి.
డిసెంబర్ 9 తారీఖు నా మీద కేసు అయింది. డిసెంబర్ 9 నుంచి ఇప్పటికి అయితేనే ఉన్నాయి.
ఓకే, ఎన్ని కేసులు అయినాయి మొత్తం?
ఒకటే రోజు 3 పోలీస్ స్టేషన్ల కంప్లైంట్ ఇచ్చారు, ఒకటే రోజు.
ఓకే.
పోనీ పిటిషన్ ఇచ్చినోడు గొప్పోడా అంటే వాస్తవంగా వాడిని రౌడీ షీటర్ చేయాలి, తడిపారు చేయాలి, పీడీ యాక్ట్ పెట్టాలి. అంత దుర్మార్గుడైనటువంటి వ్యక్తి కూడా నా మీద పిటిషన్ ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు కదా, గట్ల పరిస్థితి అయింది. ఇలా నేను ఢిల్లీలో ఉన్నా, ఢిల్లీలో ప్రెస్ మీటింగ్ అంతా తెలంగాణ అంటే మంచి బ్రాండ్ కదా, హైదరాబాద్ అది ఇది అని గొప్ప చెప్తారు. అట్లా లేదు భయ్య, రోజుకు ఒక మర్డర్ అవుతుంది, రేపు అవుతుంది అన్న అంటే నిజంగా అప్సెట్ అవుతారు. అరే దేశంలో సురక్షితమైన ప్రదేశం ఏనంటే తెలంగాణ, హైదరాబాద్ అనుకునే పరిస్థితి నుంచి తెలంగాణ అన్ని భయపడే పరిస్థితికి వచ్చారు.
నేను మాట్లాడుతుంటే జర్నలిస్టులు అంతా బాధపడుతున్నారు. అరే తెలంగాణ ఎంత అద్భుతమైన ప్లేస్ అయ్యా అని అది అని చెప్తుంటే, లేదన్నా కాంగ్రెస్ హయాంలో రేవంత్ రెడ్డి వచ్చినాక, అంటే రేవంత్ రెడ్డి ఎవరన్నా అంటే ఆయన కూడా జైలు వేసిన వాడే, ఓటు నోటు దొంగ అంటారు మా దగ్గర, ఈ మాట అంటే కూడా కేసు అయ్యేటట్టు ఉన్నాయా అని అన్నా. ఓటు నోటు కేసులో చిప్పుకూడు తిన్నాడా, రెడ్డి అనేది దొరికినా అంటే, అరే ఆ మధ్య వచ్చింది చంద్రబాబు నాయుడు అంటే అవునన్న ఆయన నేనే అంటే, గాయన ఎట్లా ముఖ్యమంత్రి చేసిర్రు అన్న అని చెప్పేసి ఢిల్లీలో జర్నలిస్టులు అడుగుతుంటే నాకు నవ్వొచ్చింది.
ఓకే.
ఇలా నిజంగా దారుణం అన్న పరిస్థితి మీకు అర్థమవుతుందో లేదో రంజిత్ భాయ్, మీరు కూడా నేను పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తున్నా, నువ్వు ఆనాడు టిఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడినావు, ఇలా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడుతున్నావు, ప్రజల పక్షాన్ని నిలబడ్డావు. నీలాంటి వాళ్ళకి ఏ పార్టీ సపోర్ట్ చేయదు, చాలా మంది సపోర్ట్ చేస్తారు అనుకుంటారు, కానీ నిన్ను చంపేదాకా, నిన్ను తీసుకుపోయి కాట్లో పెట్టేదాకా ఎవరు సపోర్ట్ చేయరు. కాట్లో పెట్టినాక శబ్దాన్ని జల్లు మా రంజిత్ భాయ్ గొప్పోడు అని చెప్తారు తప్ప ఎవరు కాపాడుకోరు. అట్లాంటి పరిస్థితి ఉంది.
ఏం కాదన్నా, మనం నమ్మకం ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఏదైతే అది మీరైతే ధైర్యంగా ఉండండి. వైఆర్టీవీ ఎప్పుడు మీకు మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తూనే ఉంటుంది, మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటామన్నా. Thank you, wish all the best.
Thank you అన్న.
ఓకే అన్న. రైట్, చూసారు కదా, నేను ఒక మిత్రుణ్ణి ఆరా తీసే ప్రయత్నం చేసిన. గత కొన్ని రోజులుగా తెలంగాణలో మిస్ అయిండు, ఏం జరిగింది అని ఆరా తీసే ప్రయత్నం చేస్తే తన మీద డిసెంబర్ 9వ తారీఖు నుండి ఇప్పటికీ చాలా రకాల కేసులైనాయి. దాంతో పాటుగా ఆఖరికి ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళ అనుచరులు రావడం, ఇబ్బంది పాలు చేయడం, పోలీసుల కేసులతోని ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒకటి మనం ఫేర్ అండ్ ఫ్యాక్ట్గా మాట్లాడుకుందాం. ఎవరు ఏమన్నా అనుకోని, నాడు పోరాటం చేసిన వ్యక్తిని నేనే, నేడు పోరాటం చేస్తున్న వ్యక్తిని నేనే, రేపు పోరాటం చేసే వ్యక్తిని నేనే. ఎక్కడ YRTV Telugu news channel వేదికగా ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో ఆ ముఖ్యమంత్రికి సంబంధించి ప్రజలకు అనుకూలంగా పనిచేస్తే తప్పులేదు, ప్రజల నిర్ణయానికి వ్యతిరేకంగా పనిచేస్తే ఖచ్చితంగా కూడా నేను పోరాటం చేయాల్సింది ఉంటుంది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజల పక్షం, నాదెప్పుడు విపక్షం. రేపటి కోసం, రేపటి నా తెలంగాణ కోసం నేను ఖచ్చితంగా పోరాటం చేస్తా. తెలుసు, దీంట్లో ఇప్పటికీ నా దగ్గరికి వచ్చిన సమాచారం మేరకు ఒక రెండు అంశాలను మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా.